అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్తూ ఉంటారు. దేవాలయాలు పవిత్రతకు చిహ్నాలు. దేవాలయానికి వెళ్ళినప్పుడు, అలాగే దేవాలయం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలా గనక నియమాలను పాటించకపోయినట్లయితే దేవాలయాలకు వెళ్ళిన ఫలితము మనకు లభించదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు అలాగే దేవాలయం నుంచి వచ్చేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం ఎప్పుడైనా దేవాలయాలకు వెళ్ళాలనుకుంటే ఉదయము 10 గంటల లోపు, సాయంత్రము 5 గంటల తర్వాత గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవటం చాలా మంచిది. ఈ సమయంలో కనుక దేవుని దర్శించుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సాయంత్రము 6 గంటల నుంచి 9 గంటల లోపు దేవుణ్ణి దర్శించుకున్నట్లయితే తదాస్తు దేవతల యొక్క ఆశీర్వాదము మనపై తప్పకుండా ఉంటుంది. తదాస్తు దేవతలు ఎక్కువగా దేవాలయాల్లో తిరుగుతూ ఉంటారు. అందువలన సాయంత్ర సమయంలో గుడికి వెళ్ళి మనసులో ఉన్న కోరికలను దేవుడికి చెప్పుకున్నట్లయితే తదాస్తు దేవతలు ఆ సమయంలో తదాస్తు అనటం వలన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకోవాలి. అంతేకాని ఎలాంటి పరిస్థితిలో ధ్వజస్తంభాన్ని చేతులతో ముట్టుకోకూడదు. అలాగే ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో తాకుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే గుడి వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారు. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. తరువాత గుడిలో దేవుడికి నమస్కారం చేసుకోవడానికి ముందు 3 సార్లు దేవాలయంలో ఉండే గంటను మ్రోగించాలి. అలా గుడిలో దర్శనమైన తర్వాత అక్కడున్న పండితుల చేత శటగోపనం పెట్టించుకోవాలి. శటగోప్యం పైన విష్ణుపాదాలు ఉంటాయి. పూజారి మన తలపైన శటగోపనం పెట్టినప్పుడు మనసులో మీ కోరికలు కోరుకోవాలి. ఇది చాలామందికి తెలియని విషయము. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా విభూది పెట్టుకోవాలి. అప్పుడే శివానుగ్రహం కలుగుతుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయం చుట్టూ మామూలుగా ప్రదక్షిణాలు చేసినట్లు చేయకూడదు. శివాలయంలో కేవలము చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. చాలామంది గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు గుడిలో ఉన్న కుంకుమను ఇంటికి తెచ్చుకుంటారు. కానీ అలా అసలు ఎప్పుడూ చేయకూడదు. గుడిలో ఉన్న కుంకుమ దేవాలయంలో ఉన్నప్పుడే దైవశక్తి ఉంటుంది. అందువలన గుడిలోనే కుంకుమ పెట్టుకొని దేవుడికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాని పవిత్రమైన కుంకుమను ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకూడదు.
దేవాలయానికి వెళ్ళి ఇంటికి రాగానే ఎప్పుడూ కాళ్ళు కడుక్కోకూడదు. గుడిలో ఉన్న దైవశక్తి మొత్తము మన శరీరాన్ని అంటుకుని ఉంటుంది. ఇంటికి రాగానే ఇల్లంతా ఒకసారి తిరిగి తరువాత కాసేపు కూర్చొని అప్పుడు కాళ్ళు కడుక్కోవచ్చు. ఇలా కనుక చేస్తే గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తము ఇండ్లంతా వ్యాపిస్తుంది. చాలామంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ అలా అసలు ఎప్పుడూ చేయకూడదు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అస్సలు తాకకూడదు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్త్రీలు అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వల్ల ఆయనను ఆడవాళ్లు ముట్టుకోకూడదు. వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుడి విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవుతాయి. గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను అసలు ఎప్పుడూ ముట్టుకోకూడదు. గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో డబ్బు కష్టాలనేవి లేకుండా ఉంటాయి. ఏదైనా తీరని సమస్యతో మీరు గనక బాధపడుతున్నట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించాలి. ఇలా చేస్తే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని దర్శనం అయిన తర్వాత గుడిలో కొద్దిసేపైనా కూర్చొని తర్వాతనే ఇంటికి వెళ్ళాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయటం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యఫలితం లభించదు. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా తింటేనే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. అంతేకాని ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. శివాలయానికి వెళ్ళిన వారు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మామూలు ప్రదక్షిణాలు చేయకూడదు. గర్భగుడిలో ఉన్న శివునిపై నుంచి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు గంగను దాటకూడదు. అందువలన శివాలయంలో మాత్రము ప్రదక్షిణాలు నిషిద్ధము. చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను అలాగే ప్యాకెట్లో ఉంచి లింగం మీద అభిషేకం చేస్తారు. కానీ ఎప్పుడూ అసలు అలా చేయకూడదు. శివుడిని అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో పాలు పోసుకొని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడిని అభిషేకం చేసిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి. శివలింగం పైన ఎట్టి పరిస్థితిలో పసుపు కుంకుమ వేయకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. పూలు, పండ్లు, కొబ్బరికాయ ఇలా ఏవైనా తీసుకుని వెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా గనక చేసినట్లయితే శివానుగ్రహంతో మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడి యొక్క ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు లభించి మీరు తప్పకుండా కుబేరులవ్వటం జరుగుతుంది.
ఈ విషయం మనకు శివపురాణంలో చెప్పబడింది. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసీమాలను తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. వెంకన్న స్వామి ఆశీర్వాదాలు మీ ఇంటిపైన ఎప్పుడూ ఉంటాయి. పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోవాలంటే ఏ దేవాలయంలో అయినా సరే 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. సంతానం లేనివారు గుడిలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఆవునేతి దీపం వెలిగించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా గుడికి వెళ్ళినప్పుడు, గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ నియమాలన్నీ పాటించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము మీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.